Guntur రూరల్ మండలం తురకపాలెం గ్రామంలో మరణాలను కూటమి ప్రభుత్వం కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుందని దళిత సంఘాలు మండిపడ్డాయి. తురకపాలెం గ్రామంలో మరణించిన బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం లాడ్జి సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాలు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాయి. చనిపోయిన వారిపై రాజకీయాలు చేయడం సమంజసం కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షుడు మల్లెల వెంకట్రావు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గోదా జాన్ పాల్ తదితరులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
తురకపాలెం బాధితులకి న్యాయం చేయాలి. తురకపాలెం బాధితులకి జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని జయప్రదం చేయండి. సోమవారం వరకు కలెక్టరేట్ నిరసన కార్యక్రమాన్ని
తురకపాలెం మరణాలన్నీ తురకపాలెం బాధితులకు, తురకపాలెం బాధితులకు. తురకపాలెంలో జరిగిన మరణాల గురించి ప్రభుత్వం అనేక రకాలుగా వక్రీకరిస్తూ చనిపోయిన వాళ్ళ మీదే నింద వేసే పరిస్థితికి దిగజారిపోయింది రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ. వాస్తవం ఏంటంటే అక్కడ క్వారీల్లో ఉన్న నీళ్లు తాగి చనిపోయారు మా వాళ్ళంతా. అయితే ఉద్దేశపూర్వకంగానే ఆ క్వారీల్లో ఉన్న నీళ్ళని సప్లై చేశారనేది మా ఆరోపణ, అది వాస్తవం కూడా. ఆ నీళ్లు తాగే చనిపోయారు. అయితే కేంద్ర మంత్రి ఏమో ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు, స్థానిక ఎమ్మెల్యే రామాంజనేయులు రిటైర్డ్ ఐఏఎస్ గారు వాళ్ళు చీప్ లిక్కర్ తాగి చనిపోయారు జగన్ మందు తాగని. అంటే మానవతా రహితంగా మనుషులైతే మాట్లాడరు అట్లా. ఒక మనిషి చావు మీద మరణం మీద అట్లా మాట్లాడరు. అంత దుర్మార్గంగా నీచంగా రామాంజనేయులు అని ఆయన మాట్లాడటం ఆ సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకోవాల్సింది. అలా ఉంది ఈరోజు పరిస్థితి. వాస్తవం ఏంటంటే అక్కడ ఆ క్వారీల్లో ఉన్న నీళ్లు తాగే విషపూరితమయ్యి అక్కడ మరణాలు జరిగినాయి. ప్రభుత్వం బొంకుతున్న ప్రభుత్వం ఎందుకు వాస్తవాలు దాచిపెడతా ఉంది? అక్కడ 1016 మందికి రక్త పరీక్షలు చేసింది ప్రభుత్వం, రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ రిపోర్ట్స్ ఎందుకు బయట పెట్టలేదు? బతికున్న వాళ్ళు చావకుండా ఉండాలంటే వాస్తవమైన రిపోర్ట్స్ బయట పెట్టాలి ప్రభుత్వం. ఈ రోజుకి ప్రభుత్వం ఆ రక్త పరీక్షల యొక్క ఏమున్నాయి, వాళ్ళ రక్తంలో దేని ద్వారా కలుషితమైంది, ఎంతమందికి రేపు ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోబోతున్నారు వచ్చే రానున్న 2-3 నెలల్లో అనేది కూడా ఆ వాస్తవాలను దాచిపెట్టి తమ తప్పిదాన్ని కప్పుపుచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. అక్కడ వాస్తవం ఏంటంటే అక్కడ గ్రామ సర్పంచ్కి చెందిన కులం వాళ్ళు పంచాయతీ బోర్లోకి నీళ్లు రాకుండా 400 అడుగుల లోతున అనాథరైజేషన్గా బోర్లు వేసి ఆ నీళ్లు అమ్ముకుంటా అదేమని అడిగినందుకు అక్కడ ఉన్న మాలల మీద దాడి చేసిన పరిస్థితి వాస్తవం. ఈ నీళ్ళు వద్దు, ఈ విషపూరితమైన నీళ్లు అని చెప్పి అక్కడున్న గ్రామస్తులు వాటర్ ట్యాంక్ ఎక్కి ఇది తాగితే చచ్చిపోతా ఉన్నాం మేము, కాబట్టి నీళ్ళు వద్దని దండం పెట్టి చెప్పారు. కలెక్టర్కి వచ్చి 2024లోనే గ్రీవియన్స్ ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు తీసుకొని కూడా ఏ చర్యలు తీసుకోనందువల్ల ఈరోజు 26 మంది తురకపాలెం గ్రామస్తులు యురేనియం కలిసిన నీళ్లు, శవాలు పడిపోయి కలుషితమైన నీళ్లు, క్వారీల్లో ఉన్న మినరల్స్ అన్నీ విషపూరితమైన మినరల్స్ అన్నీ కలిసిన నీళ్లు తాగి చనిపోయిన పరిస్థితి. దీన్ని దాచిపెట్టింది ప్రభుత్వం. ఎందుకు?